పుట్టారు. Mahishasurudu పుట్టే సమయానికి తల్లిదండ్రులు చనిపోయారు. Mahishasurudu రాక్షసులకు రాజు అయ్యాడు. అతని తండ్రి రంభుడు మహిషంతో కలిసిన కారణంగా Mahishasurudu మహిషిలాగా దున్నపోతులాగా రూపాంతరం చెందగల శక్తిని పొందాడు. దైత్యవంశానికి ఆశాదీపంలా పుట్టిన Mahishasurudu చావులేని జీవితం కోసం బ్రహ్మదేవుడి గురించి గొప్ప తపస్సు ప్రారంభించాడు. 10,000 సంవత్సరాలు తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అంత Mahishasurudu చావులేనట్టి వరం అడిగాడు. బ్రహ్మ ఇవ్వలేనని చెప్పగా దానికి Mahishasurudu దేవతలు, రాక్షసులు, మనుషులలో ఉన్న మగవారి చేతిలో నేను చావకుండా ఉండే వరం ఇవ్వండి అని కోరాడు. మహిషాసురుడి దృష్టిలో స్త్రీలు బలహీనులు కాబట్టి వాళ్ళ వల్ల తనలాంటి శక్తివంతుడికి మరణం రాదు అని Mahishasurudu అనుకున్నాడు. బ్రహ్మ ఆ Varaanni ఇచ్చి తన లోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మ ఇచ్చిన వరంతో పొగరు పెరిగిన Mahishasurudu ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గానికి రాజు అయ్యాడు. మహిషాసురుడి అన్యాయాలు ఎక్కువయ్యాయి. దాంతో ఇంద్రుడు త్రిమూర్తుల దగ్గర మొరపెట్టుకోగా ఆ ముగ్గురు